ముఖ్యమంత్రి చంద్రబాబు నేడు కడప జిల్లాలో పర్యటించనున్నారు. జమ్మలమడుగు మండలం గూడెం చెరువులో ఎన్టీఆర్ భరోసా పింఛన్లను చేనేత కార్మికుడి ఇంటికి వెళ్లి అందజేయనున్నారు. గండికోటలో స్యాస్కీ పథకం కింద డెబ్బై ఎనిమిది కోట్లతో చేపట్టనున్న పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నారు.
సీఎం చంద్రబాబు నేడు కడప జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గంలో పర్యటించనున్నారు. మధ్యాహ్నం ఒంటి గంటకు జమ్మలమడుగు మండలం గూడెం చెరువుకు చేరుకుని ఎన్టీఆర్ భరోసా పింఛన్లను చేనేత కార్మికుడి ఇంటికి వెళ్లి పంపిణీ చేయనున్నారు. చేనేత కార్మికుడి కుటుంబంతో కాసేపు మాట్లాడిన తర్వాత ప్రజావేదిక బహిరంగ సభకు హాజరై లబ్ధిదారులు బంగారు కుటుంబాలతో ముఖాముఖి మాట్లాడతారు. పీ ఫోర్ ద్వారా బంగారు కుటుంబాల్ని దత్తత తీసుకునే మార్గదర్శుల్ని సభలోనే ఆహ్వానించే అవకాశం ఉంది. సాయంత్రం నాలుగు గంటల వరకు ముద్దనూరు రోడ్డులో ఉన్న ఫంక్షన్ హాల్లో జిల్లా పార్టీ నాయకులు, కూటమి నేతలతో సీఎం సమీక్ష నిర్వహిస్తారు. అనంతరం హెలికాప్టర్లో గండికోటకు వెళ్లి అక్కడ గార్జ్ వ్యూ పాయింట్ను పరిశీలిస్తారు. ఒబేరాయ్ హోటల్ నిర్మాణం కోసం సేకరించిన స్థలాన్ని పరిశీలించిన తర్వాత శాస్కీ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయల వ్యయంతో గండికోటలో చేపట్టనున్న పలు పర్యాటక అభివృద్ధి కార్యక్రమాలకు సీఎం శంకుస్థాపన చేస్తారు. సాయంత్రం ఐదు గంటల వరకు గండికోట సమావేశ మందిరంలో గండికోట స్టేక్ హోల్డర్స్ అభివృద్ధి కమిటీ నిర్వాహకులు, అడ్వెంచర్ నిర్వాహకులతో సీఎం సమావేశమవుతారు. సీఎం పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లను జిల్లా అధికారులు పూర్తి చేశారు. మంత్రులు కందుల దుర్గేష్, సవిత, ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, జిల్లా పార్టీ అధ్యక్షుడు శ్రీనివాసులరెడ్డి, భూపేష్ రెడ్డితో కలిసి ఏర్పాట్లను పరిశీలించారు. కడప జిల్లా అభివృద్ధిపై సీఎం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారని మంత్రులు తెలిపారు.
మనకి అద్భుతమైనటువంటి వారసత్వ సంపదగా నిలిచినటువంటి గండికోట ప్రాంతం, ఓ పక్కన ఫోర్ట్, మరో పక్కన గార్జ్, ఈ రెండింటి యొక్క అద్భుతమైనటువంటి కట్టడాలు, వాటి చుట్టూ ఉన్నటువంటి ప్రకృతి సౌందర్యం, వీటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని రమారమి ఎనభై కోట్ల రూపాయలతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం సందర్భం. దీనికి శంకుస్థాపన చేసుకోవడం ద్వారా ఇప్పటికే టెండర్ల ప్రక్రియ పూర్తయినటువంటి సందర్భంలో దీన్ని పట్టాలెక్కించి ఎంతో కాలంగా చూస్తున్నటువంటి కార్యక్రమాన్ని మొదలు పెట్టాలనేటువంటి ఆలోచనకి శ్రీకారం చుట్టబోతున్నాం.
స్వయాన ముఖ్యమంత్రి గారే మరి ఏంటి, ఎలా జరుగుతోంది, ఏంటి అనే విషయాన్ని స్వయాన ముఖ్యమంత్రి గారే రేపు పెన్షన్ ఇస్తూ వారి కుటుంబ సమస్యల విషయాలు కూడా తెలుసుకొని తర్వాత కార్యకర్తల సమావేశం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమావేశం ముగించుకుని తర్వాత పీ ఫోర్ ఒక పక్క బంగారు కుటుంబాలు ఏ ఐడెంటిఫికేషన్ కూడా జరిగింది. ఆగస్టు పదహైదు తారీఖు నుంచి అమలు పరచాలనే ఉద్దేశంతో ఆల్రెడీ ఎక్సైజ్ జరిగింది. ఆ పీ ఫోర్ కింద కూడా ఒక మీటింగ్ తర్వాత టూరిజం మరి నూట అరవై ఐదు కోట్లు, ఇక్కడ మాత్రం ఎనభై కోట్లతోనూ రాష్ట్ర వ్యాప్తంగా మరి టూరిజం డెవలప్మెంట్ కోసం సుమారుగా నూట అరవై ఐదు కోట్ల రూపాయలతో శంకుస్థాపన కూడా మన ముఖ్యమంత్రి గారు.
ఎక్కడైతే ఇండస్ట్రీ, ఇరిగేషన్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇన్స్టిట్యూషన్స్తో పాటు టూరిజం డెవలప్మెంట్ అవుతుందో అదే కరెక్ట్ సామ్రాజ్యం. మోడీ గారి ఆలోచన ఇప్పటికే దేశంలో నాలుగో స్థానం. ఇక్కడ మేము బలమైన కూటమి, దరిద్రమైన జగన్ రెడ్డి పాలన పోయింది. పన్నెండో తేదీ నాడు పులివెందుల ఎలక్షన్ కూడా జరగబోతుంది. ఆ పక్కన ఒంటిమిట్ట కూడా మేము మా సత్తా అనేది పోలింగ్ పరంగా చూపిస్తాం.
సీఎం పర్యటన వేళ జమ్మలమడుగు, గండికోట ప్రాంతాల్లో పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. గండికోటలో ప్రత్యేక నిఘాతో పాటు పలు ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు.